కొంతమందికి ఇతరులకు మార్గనిర్దేశం చేయడంలో సహజ సిద్ధమైన ప్రతిభ ఉంటుంది. జ్ఞానం, సహనం, స్ఫూర్తితో వారు ఇతరులకు దారి చూపిస్తారు. ఇక ఈ లక్షణాలు కొన్ని రాసుల వారికి సహజంగానే ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇక ఏ రాసుల వారు మంచి మెంటార్స్గా ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి వారు వివరాలపై ఎక్కువ దృష్టి పెడతారు. చాలా ఓపికగా ఉంటారు. వారు నిర్మాణాత్మకమైన సలహాలు ఇస్తారు. ఇతరులకు తమ నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడానికి సహాయపడతారు. అందుకే వీరు గొప్ప గురువులు అవుతారు. ధనుస్సు రాశి. ఈ రాశి వారు దూరదృష్టితో ఆలోచిస్తారు. తమ జ్ఞానాన్ని స్వేచ్ఛగా పంచుకుంటారు. ఇతరులను కొత్త విషయాలను నేర్చుకోవడానికి ప్రోత్సహిస్తారు. పెద్ద కలలు కనడానికి స్ఫూర్తిని కూడా ఇస్తారు. మకర రాశి వారు స్వయంగా ఆదర్శంగా ఉండి ఇతరులకు దారి చూపుతారు. వారి ఆచరణాత్మక, కష్టపడే స్వభావంతో క్రమశిక్షణ, పట్టుదల, నిలకడ నేర్పిస్తారు. సింహరాశి వారు ఆత్మవిశ్వాసంతో, స్ఫూర్తితో ఇతరులకు మార్గనిర్దేశం చేస్తారు. తమ శిష్యులలో ధైర్యం, సానుకూలత నింపుతారు. తమను తాము నమ్మమని ప్రోత్సహిస్తారు. ఈ రాసుల వారి లక్షణాలతో ఇతరులకు మంచి గురువులుగా ఉండి వారు జీవితంలోకి పైకి రావడానికి సహాయపడతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.